అవును.
మహిళలకి అవకాశం ఇస్తలేరు. ఇవాళ అనేక చోట్ల మహిళలు పూజారులు అవుతున్నారు. మన ఇళ్లలోకి వచ్చే కార్యక్రమాలు చేసిపోతున్నారు వాళ్ళు.
మహిళలకు మన దేశంలో అసలు వాస్తవంగా ఎత్ర నారాయణతే పూజ్యంతు అంటాం కదా మనము, ఇంత
ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః.
అని.
ఇది కూడా వాళ్ళు విమర్శ చేస్తున్న వాటిల్లో ఒకటి. ఏది? మనుస్మృతి. మనుస్మృతి ఇవాళ దాని గురించి విమర్శ చేసి దాన్ని పట్టుకోవాల్సిన అవసరం ఏమున్నది?
అసలు మన ధర్మము ఏనాడిది?
ఇవాళ మనుధర్మం ఇవాళ ఏ దేశంలో పాటిస్తున్నారు?
<laughs>
భారతదేశంలో ఏ రాష్ట్రంలో మనుధర్మ ప్రకారం పరిపాలన జరుగుతూ ఉన్నది? మనుధర్మాన్ని రెఫరెన్స్గా ఇవాళ ఎవరు తీసుకుంటున్నారు? రెండవది, మనుధర్మములో నుంచి ఇందాక మీరు విమర్శలు చేస్తున్నారు అనే వాళ్ళు కోట్ చేస్తున్నవి ఏవైతే ఉన్నాయో అవి నిజంగా మనువు రాసినయేనా?
అసలు మా వీళ్ళు మాట్లాడే మన ధర్మం అసలు ఉన్నాయా? అసలు ఉన్నాయా అప్పుడు వాస్తవంగా క్వశ్చన్లు ఇప్పుడున్న వాళ్ళకి?
మనుధర్మ శాస్త్రము వేమన శతకం లాగా ఇవాళ మారింది.
అదే అదే.
వేమన శతకములో యాక్చువల్గా వేమన రాసినవి 100, 108, 110 పద్యాలు. ఇవాళ వేమన శతకముతో 1000 పద్యాలు పైన ఉన్నాయి.
<laughs> ఇవన్నీ
ఇవన్నీ ఎవరు రాశారు అంటే ప్రక్షిప్తాలు అంటారు వీటిని, చొప్పించినవి.
చొప్పించడం అన్నట్టు అంతే.
ఏది ఎవరు చొప్పించినారో? ఒకవేళ వీళ్ళు విమర్శ చేస్తున్నట్లుగా మనుధర్మశాస్త్రంలో ఒక శ్లోకం తప్పుంది అనుకుందాం. తప్పు అంటే ఆనాడు అది కరెక్ట్, కానీ ఇవాళ సమాజంలో అది కరెక్ట్ కాదు.
అంతే.
పాటించకపోతే సరిపోద్ది కదా,
HINDU ధర్మంలోనే ఉంది ఆ వెసులుబాటు.
పాటించకపోతే సరిపోతుంది కదా.
అంతే.
ఇంకొకటి, మీకు మనుస్మృతి ఒకటే ఎందుకు? మనకు ఒక మనుస్మృతియే ఉందా?
అవును.
నేను ఇందాక చెప్పాను, మనది డైనమిక్. మనుస్మృతి కంటే ముందు యాజ్ఞవల్క్య స్మృతి ఉంది కదా, పరాశర స్మృతి ఉంది కదా, మరి అవి ఎందుకు విమర్శ చేయడం లేదు?
అవును. అవును.
మనుధర్మాన్ని మేము పాటిస్తామని ఎవరు చెప్పలేదే.
చెప్పలేదు.
ఇవాళ ప్రభుత్వాలు పరిపాలిస్తున్నాయి, ప్రభుత్వాలను ప్రజలు ఎన్నుకుంటున్నారు. వాళ్ళు ఎన్నుకున్న వాళ్ళు కూర్చొని ఏదైతే డాక్టర్ అంబేద్కర్ తయారు చేసిన రాజ్యాంగం ఉన్నదో దాని ఆధారంగా పరిపాలన చేస్తూ ఉన్నారు. ఒకవేళ రాజ్యాంగం ప్రకారం పరిపాలన చేయకపోతే మీరు ఇమీడియట్గా వెళ్ళడానికి సబ్స్టిట్యూషన్ ఉంది కదా.
అంతే.
సుప్రీంకోర్టుకు వెళ్తున్నాము, సుప్రీంకోర్టు కూడా ఇది కరెక్ట్ కాదు, రాజ్యాంగం ప్రకారం లేదు అని అంటే దాన్ని తీసేస్తూ ఉన్నారు కదా.
అంతే.
మధ్యలో మళ్ళీ మనుధర్మశాస్త్రాన్ని తేవాల్సినటువంటి అవసరం ఏముంది? విమర్శ చేసే వాళ్ళు కూడా
బండలేయడానికి అంతే.
ఒక్క పాదము తీసుకొని విమర్శ చేస్తున్నారు. న స్త్రీ స్వాతంత్ర్యమర్హసి అన్నారు. స్త్రీకి స్వాతంత్రం లేదని చెప్పి మనుధర్మశాస్త్రం చెప్పింది. మీరు న స్త్రీ స్వాతంత్ర్యమర్హసి అనే వాక్యం తీసుకున్నారు, కానీ దాని మీద ఉన్న మూడు వాక్యాలు ఎందుకు తీసుకోలేదు?
<laughs>
రెఫరెన్స్ ఎప్పుడు కూడా అది కాంటెక్చువల్ ఉండాలి.
అవును.
అందులో ఏం చెప్పినాడు? ఆడపిల్లలకి రక్షణ ఉండాలనే శ్లోకం అది.
అంతే.
ఆనాడు ఫోకస్ దేని మీద ఉంది? ఆడపిల్లలకు రక్షణ ఉండాలంటే బాల్యంలో ఆడపిల్లకు రక్షణ తండ్రి, తండ్రి రక్షణలో ఉండాలి ఆడపిల్ల. యవ్వనములో భర్త, వృద్ధాప్యములో కొడుకు.
కొడుకు.
అంటే ఇక్కడ పురుషుడి బాధ్యతలు చెబుతున్నారు తప్పితే మహిళకు స్వాతంత్రం ఇలే అని చెప్పట్లే.
చెప్పట్లేదు.
స్త్రీని స్వేచ్ఛగా వదలొద్దు, మీరు బాధ్యత తీసుకోవాలి. ఈ విమర్శ చేసే వాళ్ళకు నా రిక్వెస్ట్ ఏమంటే, మగవాళ్ళ బాధ్యతల మీద మీరు ఎందుకు మాట్లాడరు?
ఇంత స్వేచ్ఛనిచ్చిన హిందూ ధర్మంలో ఉన్న మహిళలకు స్వేచ్ఛ లేదని మాట్లాడతారు. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో మొన్న వచ్చిన చట్టాలు చూసిరా మీరు? కిటికీలు కూడా పెట్టొద్దు అనేది మహిళ ఇంటికైతే ఉంటాయో కిచెన్లో కిటికీ కూడా ఉండొద్దంట.
పాఠశాలకు చదువుకోవడానికి వెళుతున్న ఆడపిల్లలని కాల్చి పారేసినారు, దాని మీద ఎందుకు మాట్లాడరు మీరు?
అంటే అది మాట్లాడరు.
అంటే వీళ్ళకు ఫిక్స్డ్ టార్గెట్స్ ఉంటాయి.
అదే.
హిందూ ధర్మం మీద ఇది మాట్లాడండి. ఇంకొకటి, ఇప్పుడు ఆ హిందూ ధర్మానికి ప్రాధాన్యత ఇస్తూ వస్తూ ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. ఈ విమర్శ చేసే వాళ్ళు కూడా మీరు బాగా జాగ్రత్తగా పరిశీలిస్తే తెలుస్తుంది. ఇప్పటికీ చాలామందికి సోషల్ మీడియా ద్వారా వీక్షకులందరికీ తెలిసిపోయింది.
అవును ఇప్పుడు
కొంతమంది ఫిక్స్డ్ మనుషులు ఉంటారు. వాళ్ళు విమర్శ చేయాలంటే అది BJP పరిపాలిస్తున్న రాష్ట్రమై ఉండాలి. విక్టిమ్ ఎవరైతే ఉన్నారో, బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫలానా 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 వాళ్ళై ఉండాలి.
అవతల అంతే.
నేరము చేసిన వాడు ఫలానా ఫలానా అయి ఉండాలి.
ఆ వరకు
అప్పుడు వచ్చి మేము ఇంకా నానా అభివత్సం సృష్టిస్తాం.
అటాక్ చేస్తారు అంతే.
అంటే ఇష్యూ బేస్డ్ కాకుండా టార్గెట్ బేస్డ్గా వాళ్ళు వెళ్తున్నారు.
అదే అదే అదే.
అందువల్లనే ఇందాక మీరు చెప్పినటువంటి ఏ ఏ పేర్లైతే మీరు తీసుకొని హిందూ ధర్మం మీద విమర్శ చేస్తున్నారు అని చెప్పారో దానికి రావాల్సినంత స్పందన సమాజంలో రావడం లేదు.
అదే ఇప్పుడు మీరు చెప్తున్న అంశాన్ని మనకు బట్టి ఒక క్వశ్చన్ గుర్తుకొస్తుంది. ఇప్పుడు ఆదిలాబాద్ అడవుల్లో ఒక అమ్మాయి, అంటే లక్ష్మి అనే అమ్మాయిని ఒక ముస్లిం గుంపు నానా రకాలుగా రేప్ చేసి మరి అతి పాశవికంగా హత్య చేసింది. ఆ ఇష్యూని అసలు మాట్లాడని కూడా మాట్లాడలే.
మన హైదరాబాద్లో కూడా జరిగింది కదా, ఎస్సీ అమ్మాయి, దాని మీద ఎక్కడ చర్చలు జరిగినాయి?
కానీ హైదరాబాద్ కూడా జరిగింది. ఎస్సీ అమ్మాయి, దళిత అమ్మాయిని లేదు. కానీ ఎక్కడనో మన జమ్మూలో అమ్మాయి మీద జరిగితే దేశవ్యాప్తంగా ప్లకార్డులు, కొవ్వొత్తులు, ర్యాలీలు, నిరసనలు, అబ్బాయి గారు చెప్పరాదు.
కాబట్టి అవన్నీ కూడా ఎస్టాబ్లిష్డ్ ఎక్స్ప్లాయిటేషన్ అంటారు దాన్ని.
అంతే.
ఎస్టాబ్లిష్డ్ ఎక్స్ప్లాయిటేషన్ కావాలని చేస్తున్నారు. ఒక స్టేట్లో జరిగితే అది సమస్య కాదు, మరొక స్టేట్లో జరిగితే అది సమస్య.
సమస్య ఒక
ఒక వ్యక్తికి జరిగితే అది సమస్య కాదు, మరొక వ్యక్తికి జరిగితే అది సమస్య. హిందూ ధర్మం ఏం చెబుతుందంటే మహిళ ఎవరైనా మహిళనే, మహిళ ఏ మహిళనైనా కాపాడాలి.
అవును.
నా స్త్రీ స్వాతంత్ర్యం అర్హసి అని ఒక వర్గానికి చెప్పలే. ఏ వర్గానికి సంబంధించిందైనా బాల్యంలో తండ్రి కాపాడాలి, యవ్వనంలో భర్త కాపాడు, భర్త రక్షణ ఇవ్వాలి, వృద్ధాప్యములో కొడుకు ఆమెను రక్షణ చేయాలి. ఇంత వ్యవస్థ చేసినారు.
అవును, మాట్లాడారు.
దీని ఎందుకు ఫోకస్ చేయరు? దీనికే నేను టెక్స్ట్ బుక్ రైటర్గా ఎస్సీఆర్టీలో వర్క్షాప్స్లో పాల్గొంటూ ఉన్నప్పుడు మా దగ్గరికి లెఫ్టిస్టులు కొంతమంది వచ్చి ఆ మానవ హక్కుల గురించి అని చెప్తూ ఉండేవాళ్ళు. మేము అడిగాం వాళ్ళని, మీరు మానవ హక్కుల గురించి ఏమేమి కార్యక్రమాలు చేశారు అంటే వాళ్ళు చెప్పినారు, కరపత్రాలు వేసినాము, సభలు సమావేశాలు పెట్టాము, ఇవి చేశాము. అట్లాగే మానవుల బాధ్యతల గురించి ఏం చేశారు చెప్పండి? ఏం చేయలే.
ఏం చేయలే.
బాధ్యతల గురించి చెప్పాలా వద్దా?
బాధ్యతల గురించి చెప్తానే కదా వాడికి తప్పు చేయొద్దు.
మినిమం యువకులకి రోడ్డు మీద వెళ్తున్నప్పుడు లైట్ పడితే ఆగాలి, రెడ్ లైట్ పడింది ఆగాలి, అవగాహన ఎందుకు ఇయ్యరు మీరు? ఉద్యోగులు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, మాలాంటి టీచర్స్, గవర్నమెంట్ టీచర్స్ ఉన్నారు, ఇన్కమ్ ట్యాక్స్ గవర్నమెంట్కి కరెక్ట్గా చూపించాలి అనేందుకు మీరు ఉద్యమాలు చేయరు, ర్యాలీలు తీయరు?
అవును, చేయరు.
ఎంతసేపు ప్రభుత్వానికి ట్యాక్సులు సరిగా కట్టమని, ట్యాక్స్ ఎగ్గొట్టొద్దని మీరు చేసిన కరపత్రాలు చూపించండి, అవి ఉండేవి వాళ్ళ దగ్గర.
అంతే, అవి ఉండయి.
అంటే సమాజంలో రెండు వర్గాలుగా చీల్చి ఘర్షణలు పెడుతూ ఉండడం అనేది కొన్ని టార్గెట్ గ్రూప్స్కి స్థిరంగా ఉంది అనే విషయం సమాజంలో అర్థమైంది.
విభజించు, విభజించు అంతే, కలుపమని కాదు, విభజించు,
ఆ విభజన అనేది వాళ్ళ యొక్క టార్గెట్.
విభజన అంతే.
ఇవాళ హిందూ సమాజం కూడా దాన్ని అర్థం చేసుకోగలుగుతున్నది. వీళ్ళు కొంతమంది ఇందాక మీరు చెప్పిన పేర్ల వాళ్ళు రాగానే ఇంకా వీళ్ళు ఇవే చెప్తారు అనే విషయం వాళ్ళకి తెలిసిపోయింది.
అదే బైరి నరేషు, రెంజర్ల రాజేషు, దేవి, కంచ ఐలయ్య, గోగినేని బాబు, ఇది వీళ్ళను తీసుకుంటే ఒక 50 మంది వెళ్తారు మన తెలంగాణలో కూడా.
కాబట్టి దీనికి వాయిస్ యాక్సెప్టెన్స్ పోయింది.
ఇప్పుడు ఎవరు, ప్రకాష్ రాజు, కమల్ హాసన్, వీళ్ళంతే కొంచెం సినిమా హీరో ఫేమస్ కాబట్టి.
సినిమా రంగము, సాహిత్యము, కళారంగాలు ఇవన్నీ కలుషితం కావడము అనేక సంవత్సరాల నుండి 1947 ఆన్వర్డ్స్ జరుగుతూనే ఉన్నవి.
అదే.
1970s తర్వాత ఎడ్యుకేషన్ ఫీల్డ్లోకి లెఫ్టిస్టులు వచ్చేసారు. ఇందిరాగాంధీ కాలములోనే ఆమెకు లెఫ్టిస్టుల సహాయము లేకుండా ముందుకు వెళ్ళలేని పరిస్థితి రావడంతో బహుశా పరోక్షంగా ఏదైనా అగ్రిమెంట్ జరిగి ఉండవచ్చు.
అందుకే కావచ్చు.
ఎస్ఎల్ బైరప్ప అని కర్ణాటక నుంచి ఎన్సీఈఆర్టీలో పనిచేశాడు ఆయన.
ఉమ్,
ఆయన రాసిన ఆర్టికల్స్ చాలా ఉన్నాయి.
ఉమ్,
వీళ్ళ మీద ఫోర్స్ కంపల్సరీ పుస్తకాలు ఇలాగే రాయాలి అని.
ఉమ్,
నిన్న మధ్యన కూడా సోషల్ మీడియాలో వచ్చింది, ఎన్సీఈఆర్టీ పుస్తకాల్లో వీళ్ళకు అనుకూలంగా ఇలా రాశారు. ఉదాహరణకి ఔరంగజేబు అనేక దేవాలయాల పునర్నిర్మాణానికి ధన సహాయం చేశాడు, టెక్స్ట్ బుక్స్లో ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక ఆయన రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఎన్సీఈఆర్టీకి లెటర్ రాశాడు.
ఉమ్,
దీనికి మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఏమిటి, దేని ప్రకారం ఇది పుస్తకంలో రాశారు?
ఉమ్.
వాళ్ళు ఇచ్చారు క్లియర్గా, there is no evidence with us అని ఇచ్చారు.
అలాంటివి పుస్తకాల్లో చాలా వచ్చేసినాయి.
అంటే ఈ పుస్తకంలో వచ్చింది కాబట్టి నిజంగానే అని వీడు అనుకుంటాడు కదా.
అంటే ఇక మన ఇద్దరము ఫలానా అది కాబట్టి ఇలా రాయాలని చెప్తే రాసేట్టుడే.
ఉమ్.
పశ్చిమ బెంగాల్లోని పుస్తకాల్లో రాముడు దేశాలన్నీ తిరుగుతూ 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 చివరికి ఇక్కడ వచ్చి స్థిరపడ్డాడు.
ఉమ్. ఉమ్.
తిరగడాన్ని రోమింగ్ అంటారు.
ఉమ్.
రోమింగ్ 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 చేస్తూ వచ్చాడు కాబట్టి ఆయన రాముడైనాడు అని రాశారు. ఇవాళ చదువుతున్నారు పిల్లలు. ఇప్పుడు చదువుతున్న పిల్లలు రేపు పెద్ద పెద్ద వాళ్ళు అయినాక రాముడు ఎవరు అంటే ఇదే డెఫినేషన్ ఇస్తాడు కాబట్టి.
రోమింగ్ అంటాడు.
కాబట్టి కావాలని పుస్తకాలను మన మెదళ్ళని కలుషితము చేసి వాళ్ళు ఆనందించడానికి జరుగుతున్న వ్యవస్థలోని భాగం అది.
ఉమ్.